Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం అరవై తొమ్మిది. అతడు ఆమె కంఠం మీద ముద్దు పెట్టాడు. హమ్ అని ఆమెలో నుండి వేడి నిట్టూర్పు ఒకటి వెలువడింది. దాంతో అతడు తన పెదాలను ఆమె చెవి దగ్గరికి చేర్చి ప్రొసీడవ్వనా? హస్కీ వాయిస్ తో ఆమె పర్మిషన్ అడిగాడు. ఆమె సిగ్గుతో ముఖం పక్కకు తిప్పింది. మౌనం అంగీకారం కదా అన్న అతడు తన పెదాలను ఆమె హృదయం మీదికి చేర్చాడు. అక్కడ ప్రేమతో తన తడి పెదాల ముద్దులు ముద్రించి ఆమెలో కోరికను పెంచి మరికాస్త కిందికి చేరాడు. అతని చేష్టలకి ఆమె వలువలు నేలరాలాయి. అప్పుడే ఉదయించిన సూర్యుని లేత కిరణాలు కిటికీ గుండా ప్రసరించి ఆమె అనాలోచిత పసిడివర్ణపు మేనిని తాకాలని చూశాయి. వాటికి ఆ అవకాశం ఇవ్వలేదు అతడు. ఆమెను పూర్తిగా ఆక్రమించుకుని తనే వస్త్రంగా మారిపోయాడు. కినుకతో వెనుతిరగాలి అని చూసిన ఆ లేత కిరణాలు ఆఁ మాకు నువ్వైతే ఏంటి? అవైతే ఏంటి? పరావర్తనం చెందడమేగా మా పని అనుకుని అతని నగ్న వీపుపై యథేచ్ఛగా ప్రసరించి అతని వెన్నుకు వెచ్చదనాన్ని అందించే పనిలో ఉన్నాయి. అతడిదంతా పట్టించుకునే స్థితిలో లేడు. ఆమె పెదాలను తన పెదాలతో అందుకుని గాఢంగా చుంబిస్తూ తన ప్రేమను ఆమెకు పంచుతూ ఆమెలో మమేకమయ్యాడు. రవికిరణాల తాలూకు నీరెండ వెచ్చదనాన్ని వెక్కిరిస్తూ ఇరువురి వెచ్చని నిట్టూర్పులతో ఆ గది వేడెక్కింది. చాలా సేపటి తర్వాత అతని నుండి విడివడిన ఆమె ఫ్రెష్ అవ్వడానికి వాష్ రూమ్ కి వెళ్ళింది. ప్రేమ యుద్ధంలో ఓడి గెలిచిన అతడు అలసటతో అలాగే పడుకుని టీపాయ్ మీద ఉన్న సెల్ ని చేతిలోకి తీసుకున్నాడు. చలిని లెక్కచేయకుండా రాత్రి వెళ్ళి తాను చేసివచ్చిన పనికి ఫలితం ఎలా ఉందో చూడాలి అనుకుని సెల్ ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. అంతే ఒక్కసారిగా అతని కళ్ళు పెద్దగా పత్తికాయల్లా విచ్చుకున్నాయి. అంత రాత్రివేళ ఉర్వికి చెప్పకుండా మేఘ్ వెళ్ళింది ఎక్కడికో కాదు, తన టీ ఫ్యాక్టరీకి. అతడు ఒంటరిగా అక్కడికి వెళ్ళి గుట్టుచప్పుడు కాకుండా ఆఫీసులోనూ, ఫ్యాక్టరీలోనూ సీసీ కెమెరాలు అమర్చి వచ్చాడు. అంతకుముందు వాటి అవసరం లేదక్కడ. ఇప్పుడు దాని తాలూకు విజువల్స్ ఫోన్ లో చూస్తూ ఉన్నాడు. ఆ ఫ్యాక్టరీ ముందు ఒక నల్లని కారు వచ్చి ఆగింది. అందులో నుండి ఇద్దరు వ్యక్తులు దిగారు. అందులో ఒకతన్ని గుర్తుపట్టాడు మేఘ్. అతని పేరు శ్రీకర్. ఇదంతా చేస్తుంది నువ్వా? ఆశ్చర్యపోయిన మేఘ్ ఆవేశంలో పళ్ళు పటపటా నూరాడు. మరొకతను ఎవరో మేఘ్ కి తెలియదు. ఆ తర్వాత ఒక లారీ వచ్చింది. దాంట్లో నుండి నలుగురు పనివాళ్ళు దిగారు. పనివాళ్ళని చూసి మీ పని త్వరగా కానివ్వండి అన్నాడు శ్రీకర్. దాంతో వాళ్ళు లోపలికి వెళ్ళి గంజాయి లాంటి మత్తుమందులతో నింపబడి ఉన్న బస్తాలు మోసుకొచ్చి లారీలో వేశారు.
ఇంత తక్కువ రేటుకి మనం సరుకులు ఎప్పుడూ అమ్మలేదు. మరో నాలుగు రోజులు ఆగితే మంచి ధర వచ్చేది. ఎందుకు నువ్వు ఇంత తొందరగా అమ్మాలని చూస్తున్నావ్ శ్రీకర్? అన్నాడు అతనితో వచ్చిన మరొక అతను. నీకు తెలియదు సింగినాదం. మనమిప్పుడు అర్జెంటుగా ఇక్కడ్నుండి ఇదంతా ఖాళీ చెయ్యకపోతే రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతాం గంభీర వదనంతో ఉన్న అతడు బేస్ వాయిస్ తో అన్నాడు. అరే అలా ఎలా దొరికిపోతాం? ఇన్ని రోజులుగా లేనిది ఇప్పుడే ఎందుకని ఇలా కంగారు పడుతున్నావ్? విస్మయంతో అడిగాడు సింగినాదం. ఓ నీకు తెలియదు కదూ! అందుకే ఇలా మాట్లాడుతున్నావ్ అన్న అతడు. ఆ మేఘ్ గాడు ఇక్కడికి వచ్చి చచ్చాడు. వచ్చినవాడు ఏదో తన ఎస్టేట్లో పెళ్ళాంతో ఎంజాయ్ చేసి వెళ్ళకుండా నిన్న ఆఫీసుకి వచ్చాడట. అక్కడిదాకా వచ్చినవాడు ఈ గోడౌన్కి రాకుండా ఉంటాడా? వాడు ఖచ్చితంగా వస్తాడు. అప్పుడు మనం ఇంతకాలం వాళ్ళకు తెలియకుండా చేస్తున్న బిజినెస్ కాస్తా తెలిసిపోతుంది. అలా తెలుసుకుని ఊరుకుంటాడా అంటే అదీ లేదు. ఎంతైనా ఉడుకు రక్తం కదూ! మనమీద యాక్షన్ తీసుకుంటాడు. మనల్ని పోలీసులకు పట్టిస్తాడు. ఇదంతా అవసరమా చెప్పు? ఈ ఒక్కసారికి కాస్త ధర తక్కువైనా వచ్చే నష్టమేమీ లేదు. మనమేమీ నష్టానికి అమ్మడం లేదు. ఈసారికి అత్యాశకు పోకుండా ఉన్నదాంతో సర్దుకోవడం మంచిది అన్నాడు శ్రీకర్. నువ్వు గా బచ్చాగాన్ని చూసి భయపడుతున్నావా? వాడేమీ శరత్చంద్ర అనుకున్నావా? వాడికన్ని తెలివితేటలు ఎక్కడ ఏడ్చాయి? వాడు నిజంగా తెలివైనవాడు అయ్యుంటే మనం పన్నిన వలలో చిక్కుకుంటాడా? వెటకారంగా అన్నాడు సింగినాదం. ఆ పన్నావులే పెద్ద వల. వాడెక్కడ చిక్కాడు? చిక్కినట్టు కనిపించాడు. ఆ వెంటనే తప్పించుకున్నాడు. దానివల్ల మనకేం లాభం వచ్చింది? లేదు కదా! పైగా మనకే బోలెడు ఖర్చయింది సాక్ష్యాలు దొరకకుండా ఉంచడానికి. పెళ్లి చేసుకున్న ఆ పిల్లకి, దాని మేనమామకి మాత్రం లాభం దండిగా జరిగింది. మనకి ఎప్పటిలా చిప్ప మిగిలింది అనుకుని మనం అనుకున్న పని అనుకున్నట్టు కాకపోవడంతో వాపోయాడు శ్రీకర్. ఇదంతా వింటున్న మేఘ్కి కోపంతో దవడలు బిగుసుకున్నాయి. ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే పోలీసులకు కాల్ చేశాడు. సరుకంతా కంప్లీట్ గా లారీలోకి ఎక్కించి లారీ బయలుదేరుతూ ఉండగా సైరన్ మోగించుకుంటూ పోలీస్ జీపు వచ్చి వాళ్ళ ముందు ఆగింది. ఊహించని విధంగా పోలీసులు రావడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. ముందుగా తేరుకున్న శ్రీకర్ పళ్ళు ఇకిలిస్తూ ఏంటి ఎస్సైగారూ! ఎప్పుడూ లేంది ఇటువైపు వచ్చారు? తేయాకు ఏమైనా కావాలా? అలా అయితే మీరింత దూరం రావాలా? ఒక కాల్ చేస్తే సరి. లేదంటే ఎవరైనా మనిషిని పంపినా సరిపోతుంది కదా! మీకు కావలసినంత సరుకు పంపించేవాడిని. అనవసరంగా శ్రమ తీసుకున్నారు మీరు అన్నాడు. మీరైతే కొద్దిగానే పంపుతారు. నేను వస్తే మొత్తం తీసుకెళ్ళొచ్చు. అందుకే వచ్చాను గంభీర స్వరంతో అన్న ఎస్సైగారు. మీ లారీని మా పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్తున్నాం. అక్కడ క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసిన తర్వాత మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్ అని తెలిస్తే అప్పుడు వదులుతాం. అంతవరకు మా దగ్గరే ఉంటుంది. అంతేకాకుండా మాతోపాటు మీరూ రావాలి అన్నాడు.
సార్ మీకు ఎవరో రాంగ్ ఇన్ ఫర్మేషన్ ఇచ్చారు. టీ ఫ్యాక్టరీలో టీ పొడి తప్ప ఇంకేముంటుంది చెప్పండి? మీకు అంతగా డౌటుంటే ఇక్కడే చెక్ చేయండి. అంతేకాని స్టేషన్ దాకా ఎందుకు? అవతల కస్టమర్లకి సరుకులు వెంటనే అందించాలి. లేదంటే మేం టైమ్ మెయింటెన్ చేయడం లేదని మామీద కోపగించుకుంటారు. మా కంపెనీ పేరుని బ్లేమ్ చేస్తారు. దాంతో మా బిజినెస్ మూతపడుతుంది. ప్లీజ్ సార్ మా పరిస్థితి అర్థం చేసుకోండి. ఏదైనా కావాలి అంటే నిస్సంకోచంగా అడగండి. ఏదైనా మేం ఇచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం ఎంతో వినయంతో ప్రాధేయపడ్డాడు శ్రీకర్. అదంతా మాకు తెలీదు. మీరేం మాట్లాడాలన్నా స్టేషన్ లో మాట్లాడండి అని లారీతో పాటు అక్కడున్న వాళ్ళందర్నీ స్టేషన్ కి తీసుకుని వెళ్ళాడు ఆ ఎస్సై. అది చూసి హ్యాపీగా ఫీలయిన మేఘ్ ముసిముసిగా నవ్వుకున్నాడు. ఇంతలో స్నానం చేసి టావెల్ ఒంటికి చుట్టుకుని వాష్ రూమ్ నుండి బయటికి వచ్చింది ఉర్వి. ఆమె తడి తడి అందాలు ఊరిస్తుంటే సెల్ ఫోన్ పక్కన పడేసి ఆమె దగ్గరికి వచ్చి వెనక నుండి హగ్ చేసుకున్నాడు. అబ్బా వదలండి డ్రస్సప్ అవ్వాలి ముద్దుగా కసిరింది ఆమె. ఊహూ అని తల అడ్డంగా ఊపి ఆమె వీపుమీద మెరుస్తున్న నీటి బింద ముత్యాలపై తన పెదాలను ఉంచాడు. తన్మయత్వంతో ఆమె కళ్ళు మూతలు పడ్డాయి. అతని చేతులు ఆమె తనువును ఎక్కడెక్కడో తడుముతుంటే టావెల్ ఎక్కడ జారిపోతుందోనని గట్టిగా పట్టుకుంది. పట్టుకున్న ఆమె చేతుల మీద తన చేతుల్ని చేర్చాడు మేఘ్. ఉర్వి మనసూ తనువూ వశం తప్పుతుండగా ప్లీజ్ వదలండి అంది. ఆమె నుండి ఆ మాట ఎంతో మత్తుగా వచ్చింది. తన పెదాలని ఆమె వీపుమీద నుండి ఆమె చెవి దగ్గరికి చేర్చిన అతడు ఎందుకు వదలాలి? ఒక్క రీజన్ చెప్పు. ఇప్పుడే వదిలేస్తాను హస్కీగా అన్నాడు. అతడు అలా అడిగితే ఆమె ఏమని చెప్తుంది? ఎలా చెప్తుంది? అతడు చేస్తున్న పని ఆమెకు ఇష్టమైంది. మనసుకు నచ్చింది. కాబట్టి ఆమె సమాధానం చెప్పలేక మౌనంగా అతనికి సహకరించడం మొదలుపెట్టింది. అతనికి తెలుసు ఆమె తిరస్కరించదని. దాంతో అతడు మరింత చనువు తీసుకున్నాడు. రెండు చేతులతో ఆమెను ఎత్తుకోగానే బ్యాలెన్స్ కోసం అతని మెడ చుట్టూ చేతులు వేసింది. అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అతడు ఆమెని మంచం మీదికి చేర్చగానే బిడియంతో అతని హృదయంలో ముఖం దాచుకుంది. ఆమె తువ్వాలుతో పాటుగా అతని టీషర్ట్ నేలను చేరింది. వలువలు లేని ఇరు తనువులు తమకంతో అల్లుకుపోయాయి. మరోసారి ఆ గది వాళ్ళ వెచ్చని నిట్టూర్పులతో వేడెక్కింది. ఆమె నడుము అతని పిడికిలి కింద నలుగుతుంటే ఆమె పాలపొంగు పర్వాలన్నీ అతని పంటిగాట్లకు బలయ్యాయి. ఆమె అధరాలు ఎప్పటికప్పుడు అతనికి తాంబూలం అందిస్తుంటే అతడిష్టంగా వాటిని స్వీకరిస్తున్నాడు. ఆమె బుగ్గలే కాదు ఆమె పెదాలకు ఎర్రగా పండిస్తున్నాడు. ఆమె తనువెల్లా లతలా అల్లుకుని ఆమె ప్రేమ సామ్రాజ్యానికి రాజు అయ్యాడు. యుద్ధాలు లేని యుద్ధమే వారిది.
కానీ ఆమె దేహం గాయాలపాలు అవుతోంది. అయినా ఆమెకు కొంచెం కూడా బాధలేదు. అదేమిటో వాటి సల్పరం కూడా ఆమెకు మత్తుగా, హాయిగా వుంది. అతనికీ అంతే. ఆమె తమకంతో అతన్ని గట్టిగా హత్తుకున్నప్పుడల్లా ఆమె మునివేళ్ళ గోర్లు అతని వీపులో చాకుల్లా దిగబడుతున్నాయి. అక్కడ తన ఆనవాళ్ళను నిలుపుతున్నాయి. వాటి తాలూకు స్పర్శ అతనికి తెలియడం లేదు. అంత మత్తులో వున్నాడు అతడు. ఇన్నాళ్ళూ ఎక్కడ దాచుకున్నాడో కానీ తన ప్రేమను అంతా ఆమె మీద చూపించే పనిలో వున్నాడు. అదేమిటో అతడు ఎంత ప్రేమ పంచినా ఆమెకు ఆ దాహం తీరడం లేదు. మరికొంచెం కావాలి అన్న ఆరాటం కలుగుతుంది. అతనికీ అంతే. ఆమె ప్రేమ మధువును ఎంత తాగినా ఇంకా కావాలి అనిపిస్తుంది. క్షణమైనా ఆమెను వదలకుండా అంటిపెట్టుకుని వుండాలి అనిపిస్తోంది. మనసారా ఒకరి అనురాగాన్ని మరొకరు పంచుకొని ఒకరినొకరు తృప్తిపరచుకొని సేదతీరుతున్న సమయంలో మేఘ్ సెల్ ఫోన్ రింగ్ అయింది. వలపు సమరంలో అలసిన ఉర్వి మేఘ్ ఎదపై పడుకొని నిద్రలోకి జారుకుంది. ఆమెకి డిస్టర్బ్ కాకుండా మెల్లగా సెల్ని చేతిలోకి తీసుకుని డిస్ ప్లే మీద వచ్చిన నెంబర్ని చూశాడు. అనుమానంతో అతని కనుబొమ్మలు ముడుచుకున్నాయి. అదంతా మాకు తెలియదు. మీరేం మాట్లాడాలన్నా స్టేషన్ లో మాట్లాడండి అని లారీతో పాటు అక్కడున్న వాళ్ళందర్నీ స్టేషన్ కి తీసుకుని వెళ్ళాడు ఎస్సై. శిఖర్ పేరుమీద పేరు కేస్ ఫైల్ చేశాడు ఎస్సై. సార్ మిమ్మల్ని ఏ కేసులో ఇరికిస్తున్నారో, ఎందుకు ఇరికిస్తున్నారో ఆ రీజన్ కాస్త చెప్తారా? మమ్మల్ని ఏమీ అడక్కుండానే కేసు ఫైల్ చేశారు కోపాన్ని బలవంతంగా అణుచుకుంటూ అడిగాడు శ్రీకర్. ఎస్సై వంకరగా నవ్వి ఎందుకు తొందరపడతారు? మెల్లగా మీకే తెలుస్తుంది. అయినా ఈ పాటికి మీరు ఎన్నో వెధవ పనులు చేసి వుంటారు కదా! వాటిలో ఏదో ఒకటి అనుకోండి వెటకారంగా అన్నాడు. నిజమే కదా! మనం ఎన్నో వెధవ పనులు చేశాం కానీ వాటిలో ఏదై వుంటుందో ఎలా ఊహించేది? శ్రీకర్ చెవిలో గుసగుసలాడాడు సింగినాదం. నువ్వు కాస్త మూస్తావా? అతన్ని కసురుకున్నాడు శ్రీకర్. వాళ్ళు ఇక్కడ ఇలా పోలీస్ స్టేషన్ లో వుండగా అనామిక అపాయింట్ చేసుకున్న ప్రైవేటు డిటెక్టివ్ శ్రీకాంత్ టెలిఫోన్ శాఖ ఆఫీసుకి వెళ్ళాడు. అక్కడ తనకు తెలిసిన అతనికి అనామిక ఇచ్చిన ల్యాండ్ లైన్ నంబర్ చూపించి ఈ కాల్ ఎక్కడినుండి వచ్చింది? దీనికి సంబంధించిన వివరాలు చెప్పమని అడిగాడు. సార్! ఇప్పటికిప్పుడు అంటే కాదు కాస్త టైమ్ పడుతుంది అన్నాడు అతడు. ఫర్వాలేదు. నేను వెయిట్ చేస్తాను అని అక్కడే కూర్చున్నాడు శ్రీకాంత్. మరి శ్రీకాంత్ నిరీక్షణ ఫలిస్తుందా? ఆ ఫోన్ నెంబర్ ఎవరిది? ఎక్కడినుండి వచ్చింది? అన్న వివరాలు తెలుస్తాయా? మేఘికి వచ్చిన ఆ కాల్ ఎవరిది? ఎందుకని అతడు ఫోన్ లిఫ్ట్ చేయకుండా నెంబర్ చూసి అనుమానపడ్డాడు? ఇలాంటివి సమాధానాలు తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఈ స్టోరీతో పాటు నేను ఈరోజు అప్డేట్ ఇచ్చిన అతిపెద్ద స్టోరీ ప్రేమిక. ఇది కేవలం రెండు భాగాల లవ్ స్టోరీ, పెద్దగా ఇచ్చాను. చూసేసి స్టోరీ ఎలా ఉందో చెప్పండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.